శివపురాణము 16వ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. ఉపమన్యువు. గురుదేవా, ఉపమన్యువు అంటే ఎవరు? కల్పాంతరం వరకు అతడు జరా మరణాలు లేకుండా ఎలా ఉండగలిగాడో వివరించండి అన్నాడు కృష్ణశర్మ. వివరించడం మొదలుపెట్టాడు రత్నాకరుడు. పూర్వకాలంలో వ్యాఘ్రపాదుడు అనే మహర్షి ఉండేవాడు. అతని కుమారుడు ఉపమన్యువు. గత జన్మలో వేద వేదాంగ విధుడు, మహాయోగి. కానీ యోగ భ్రంశము వల్ల బ్రాహ్మణ బాలకుడిగా జన్మించాడు. వ్యాఘ్రపాదుడు బహుబీదవాడు. అందుచేత బాలుడికి పాలు పట్టలేక నీళ్లల్లో పిండి కలిపి తాగించేవాడు. ఆ విధంగా పిండి కలిపిన పాలు తాగి తాగి పిల్లవాడు బక్క చిక్కిపోయాడు. కొంతకాలానికి ఉపమన్యువు తల్లి బాలుణ్ణి తీసుకుని పుట్టింటికి వెళ్ళింది. అక్కడ వారికి గోసంపద పుష్కలంగా ఉంది. అందుచేత పాలు తాగి చక్కగా వల్లు చేశాడు పిల్లవాడు. ఇలా కొద్ది రోజులు గడిచిన తర్వాత బాలుణ్ణి తీసుకుని వ్యాఘ్రపాదుడి వద్దకు వచ్చింది. మళ్ళీ పిల్లవాడికి పాలకు బదులుగా నీటిలో పిండి కలిపి పెట్టారు. అయితే పాలు తాగడానికి అలవాటు పడ్డ బాలుడు ఈ పిండి పాలు తాగనని మొండికేశాడు. జరిగిన విషయం తెలుసుకుని తండ్రి బుజ్జగించి శివ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశించి, ఈ మంత్రాన్ని భక్తితో జపిస్తే శంకరుడు ఆవును దూడను తెచ్చి ఇస్తాడు అని చెప్పాడు. బాలుడు పంచాక్షరి జపం చేస్తున్నాడు. ఒకనాడు శివుడు ఆ బాలుణ్ణి పరీక్షించడానికి జంగమ వేషంలో వచ్చి, శివుడు తిండి తినడానికి కూడా గతిలేనివాడు, బిచ్చమెత్తుకుని తింటాడు. కట్టడానికి బట్టలు లేక పులి చర్మం ధరిస్తాడు. ఉండడానికి ఇల్లు లేక శ్మశానంలో ఉంటాడు. ఆభరణాలు లేవు, పాములే ఆభరణాలు అంటూ పాట పాడసాగాడు. అది విన్న బాలుడికి వెర్రి కోపం వచ్చింది. వెంటనే పక్కనున్న కర్రను తీసుకుని జంగమదేవర్ను కొట్టబోయాడు. శంకరుడు ఆ బాలుడికి భక్తికి ముగ్ధుడై గౌరీదేవికి బాలుణ్ణి చూపి, ఇతడు మన ప్రియ భక్తుడు, మన కుమారుడి వంటి వాడు అన్నాడు. పార్వతి ఆ బాలుణ్ణి ఎత్తుకుంది. ఆమె అరచేతి నుంచి పాలు దారగా కారి కాలువై ప్రవహించాయి.
అదే పాలకొల్లుగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఉన్న 5 ఆరామాలలోనూ ఒక్కటైన క్షీరారామం ఇదే. శంకరుడు ఉపమన్యువును చూసి, బాలక, నీకేం కావాలి అన్నాడు. దేవదేవా, నన్ను కన్న తండ్రి వలె కరుణించు చాలు అన్నాడు ఉపమన్యువు. అప్పుడు శివుడు అతనికి జరా మరణాలు లేకుండా కల్పాంతరం వరకు వర్ధిల్లు అని దీవించాడు అంటూ ఉపమన్యు వృత్తాంతాన్ని శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించాడు రత్నాకరుడు. సోమనాథుడు. గురుదేవా, ఈశ్వరుడు దేశంలో 12 ప్రదేశాలలో జ్యోతిర్లింగా వెలిశాడు. వాటిని ద్వాదశ జ్యోతిర్లింగాలు అంటారు కదా. ఆ జ్యోతిర్లింగాల గురించి వివరించండి అన్నాడు కృష్ణశర్మ. చెప్పడం ప్రారంభించాడు రత్నాకరుడు. పరమేశ్వరుడు తన భక్తులను ఉద్ధరించాలనే తలంపుతో ద్వాదశ జ్యోతిర్లింగాలుగా వెలిశాడు. అవి ప్రభాసము గుజరాత్, సోమనాథుడు, శ్రీశైలము ఆంధ్రప్రదేశ్, మల్లికార్జునుడు, ఉజ్జయిని మహాకాళేశ్వరుడు, ఓంకారము అమలేశ్వరుడు, కేదారము కేదారేశ్వరుడు, డాకిని భీమశంకరుడు, కాశీ ఉత్తరప్రదేశ్ విశ్వేశ్వరుడు, నాసిక్ మహారాష్ట్ర త్రయంబకేశ్వరుడు, పల్వల వైద్యనాథుడు, దారుకావనము నాగేశ్వరుడు, రామేశ్వరము రామేశ్వరుడు, శివాలయము కృష్ణేశ్ముడు. మొదటగా సోమనాథుడు గురించి చూద్దాం. సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థమున్నది. దక్ష ప్రజాపతి తన అశ్విని, భరణి మొదలుగా నక్షత్రాలైన 27 మంది పుత్రికలను చంద్రుడికిచ్చి వివాహం చేశాడు. చంద్రుడు తన భార్యలందరిలోకి రోహిణి అందు ఎక్కువ అనురాగం కలిగి ఎక్కువ కాలం ఆమె వద్దే గడిపేవాడు. ఈ విషయం మిగిలిన భార్యలకు బాధాకరంగా మారింది. వారంతా ఒక రోజున తండ్రి అయిన దక్ష ప్రజాపతి వద్దకు పోయి చంద్రుడు తమను నిర్లక్ష్యం చేస్తున్నాడని మొరపెట్టుకున్నారు. దక్ష ప్రజాపతి చంద్రుణ్ణి పిలిపించి, చంద్ర, నా కుమార్తెలు 27 మందిని నీకిచ్చి వివాహం చేశాను. నువ్వు అందరినీ సమంగా చూడాలి. అంతేకాని ఒకరిపై ఎక్కువ అనురాగము, వేరొకరిపై తక్కువ అనురాగము చూపించకూడదు. ఈ ధర్మాన్ని గ్రహించి నీ భార్యలను జాగ్రత్తగా చూసుకో అన్నాడు. సరే అన్నాడు చంద్రుడు. ప్రజాపతి మాట కాదనలేక సరే అన్నాడు. అంతేకాని తన బుద్ధి మాత్రం మార్చుకోలేదు. రోహిణితోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. మిగిలిన భార్యలు దక్ష ప్రజాపతి దగ్గరకు వెళ్ళి మళ్ళీ ఈ విషయం చెప్పారు. దాంతో కోపగించిన ప్రజాపతి చంద్రుణ్ణి క్షయవ్యాధి పీడితుడు కమ్మని శాపం పెట్టాడు.
చంద్రుడికి క్షయ వ్యాధి సోకింది. రోజురోజుకి కృశించిపోతున్నాడు. ఇంకా భరించలేక బ్రహ్మదేవుని వద్దకు పోయి తనను రక్షించమని మొరపెట్టుకున్నాడు చంద్రుడు. విషయం అంతా విన్న బ్రహ్మదేవుడు చంద్రునితో సౌరాష్ట్ర దేశంలో ప్రభాస తీర్థమున్నది, అక్కడికి పోయి మృత్యుంజయ మహామంత్రాన్ని జపించు అని మంత్రోపదేశం కూడా చేశాడు. ప్రభాస తీర్థమున చాలా కాలం మృత్యుంజయ మంత్రజపం చేశాడు చంద్రుడు. చివరకు పరమేశ్వరుడు అనుగ్రహించి అతనికి ప్రత్యక్షమై నీకేం వరం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు చంద్రుడు తన మామగారు తనకిచ్చిన శాపం సంగతి చెప్పి క్షయవ్యాధి నుండి తనను రక్షించమని కోరాడు. దానికి శంకరుడు, చంద్ర, దక్ష ప్రజాపతి సామాన్యుడు కాదు, నవబ్రహ్మల్లో ఒకడు కాబట్టి అతని మాట వ్యర్థం కాదు. అలా అని నీ ప్రార్థన తోసిపుచ్చడం న్యాయం కాదు. అందుచేత కొంతకాలం నువ్వు వ్యాధిగ్రస్తుడుగా, మరికొంతకాలం సుఖంగా ఉండు. అంటే కృష్ణపక్షంలో నీ కలలు క్షీణిస్తాయి, మళ్ళీ శుక్లపక్షంలో ప్రతిరోజు వృద్ధి పొందుతాయి. ఈ రకంగా పౌర్ణమి రోజున 16 కళలతో విరాజిల్లు, అమావాస్య రోజున కళావిహీనుడివి అవుతావు అన్నాడు శంకరుడు. అప్పటినుంచి చంద్రుడికి వృద్ధి క్షయాలు ఏర్పడ్డాయి. ఆ తరువాత చంద్రుని ప్రార్థన మీద పరమేశ్వరుడు ప్రభాస తీర్థంలో జ్యోతిర్లింగంగా వెలిశాడు. అక్కడ సోమునిచే అంటే చంద్రునిచే పూజించబడ్డాడు. కాబట్టి సోమనాథుడు అని పిలువబడుతున్నాడు. సోమనాథుణ్ణి అర్చించిన వారికి భయంకర రోగాలు కూడా పటాపంచలవుతాయి, మానసిక బాధలు తొలగిపోతాయి అంటూ సోమనాథుడి చరిత్రను తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు వివరించి చెప్పాడు గురువైన రత్నాకరుడు. శివపురాణము 16వ రోజు పారాయణం సంపూర్ణం. ఓం నమః శివాయ.